హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పూర్ణాలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. పూర్ణాలు అంటారు, పూర్ణం బూరెలు అంటారు. అవి ఎలా తయారు చేయాలో చూద్దాం. కప్పు కొలతలతో తీసుకోండి. నేను ఒక కప్పు నిండా మినపగుళ్ళు తీసుకున్నాను అండి. అదే కప్పుతో రెండు కప్పులు బియ్యం తీసుకున్నాను అండి. రేషన్ బియ్యం అయినా పర్వాలా, మామూలు బియ్యం అయినా పర్వాలా. ఈ రెండు కలిపి ఒక మూడు గంటలు నాననివ్వాలండి. చక్క కడిగి ముందే నానబెట్టుకోవాలి. ఈ రెండు కప్పులు బియ్యంతో నానబెట్టుకున్న తర్వాత, ఈ కార్తీక మాసం కదండి, పూజలకు ప్రతిదీ పూర్ణాలు అవసరమే ఉంటాయండి. పూర్ణాలు ఎలా తయారు చేయాలో ఇదే కొలతలతో చేస్తే ఎంతో కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. అదే కప్పుతో ఒక గిన్నె నిండా పచ్చెనపప్పు కూడా నానబెట్టుకోవాలి. రెండు చక్కగా నానబెట్టేసేయాలండి. పక్కన పెట్టుకొని ముందుగా ఒక మూడు గంటల ముందు నానబెట్టుకుంటే ఈ పచ్చెనపప్పు ఒక గంట నానినా సరిపోతుందండి. మనం ప్రిపేర్ చేసుకునేసరికి సరిపోతుంది. ఈ గంట నానిన తర్వాత ఈ పచ్చెనపప్పుని కుక్కర్లో పెట్టుకోండి. కుక్కర్లో పెట్టుకొని మూడు కుక్కర్ పెట్టేసుకోండి. ఈలోపు పిండిని కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదండి. పిండిని ఇలా నేను మిక్సీలోనే పట్టానండి. తగినంత ఉప్పు, దానికి తగ్గట్టు ఉప్పు వేసుకొని అదే ఒక స్పూను పంచదార కూడా వేయండి. కలరు చక్కగా వస్తుంది, బాగుంటుంది. ఈ పూర్ణాల పిండి కొంచెం బరగ్గానే పట్టుకోవాలండి, బాగుంటుంది. ఇట్లా ఈ ఇలా ఏలు పెట్టినప్పుడు అలా మునిగితే అదే కోటింగ్ మనకి పిండి పెట్టినప్పుడు కూడా వస్తుందండి. అలా చూసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చెనపప్పు ఉడికిందండి. చక్కగా ఇట్లా మే నీళ్ళన్నీ వార్చేసేసుకొని ఇలా ఉడకపెట్టుకొని చక్కగా పప్పు గుత్తి తీసుకొని చక్కగా దీన్ని మ్యాష్ చేసేయండి. బాగా మెత్తగా పొడి పొడిలాడేటట్టు. నీళ్ళు ఉంటే అండి వంచేసుకొని వడపుట్టలో పక్కన పెట్టుకుంటే ఇలా పొడి పొడిగా ఉంటుందండి. ఇట్లా పొడి పొడిగానే ఉండాలి, వా వాటర్ ఉండకూడదు అనమాట. ఇట్లా చక్కగా మ్యాష్ చేసేసేయండి పక్కకి. చేసేసిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అదే కప్పుతో బెల్లం కూడా వేసుకోండి. కొంచెం లైట్గా ఒక చిన్న ఒక నాలుగైదు స్పూన్లు వాటర్ వేస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు వాటర్. చక్కగా ఇట్లా బెల్లం కరగనివ్వండి. ఇట్లా కరిగి ఉడుకుతుందన్నప్పుడు మనం చేసుకున్న ఈ పప్పుని మెదిపెట్టుకున్నాం కదండి, ఇలా ఉడికేటప్పుడు ఆ పప్పును కూడా వేసేయండి. ఇలాగే చేస్తే ఏమి తేడా రాకుండా చక్కగా వస్తుందండి. ఇదే కొలతతో చేస్తే మీరు చక్కగా ఇంకా పప్పు వేసిన కాడి నుంచి అడుగు అంటుకోకుండా గిన్నె పట్టుకోకుండా చక్కగా కదుపుతానే ఉండాలండి. గరిటె తీసుకొని చూసారా, ఇలా కదుపుతానే ఉండాలి. ఇట్లా తిప్ మిక్స్ చేసుకుంటూ ఉంటే మన దగ్గర పడుతుంది అనగా ఒక స్పూన్ యాలకుల పొడి, ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి.
నెయ్యి వేసుకుంటే చక్కగా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. ఇలా వేసుకొని చక్కగా దగ్గరికి రానివ్వండి. చూసారా, దగ్గరికి అయిపోతుంది. మనము చక్కగా మీడియంలో పెట్టి తిప్పుకుంటూ ఉంటే ఈ ఇలా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే చక్కగా ముద్ద అవుతుంది అనమాట. చూసారా, చక్కగా లేచి లేయర్లాగా లేచి వస్తుంది. ఇది అది వచ్చే ఉడికింది అన్నప్పుడు వాటర్ అంతా ఇదే. దీన్ని చల్లారబెట్టుకోండి. చల్లారబెట్టుకొని చక్కగా పూర్ణాలకి మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చక్కగా ముద్దలుగా చేసుకోండి చల్లారనిచ్చి. ఈ పూర్ణాలండి చేసే తీరులో చేస్తే చక్కగా కుదురుతాయండి, ఎంతో బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో ఏ పూజలైనా సరే పూర్ణాలతో అవసరం ఉంటుందండి. ఇలాగే మీరు చేసి చూడండి, ఈ రాని వాళ్ళకి కూడా వస్తుందండి. కరెక్ట్గా ఈ కప్పు కొలత పదిహేను పూర్ణాలు అయినాయండి. చక్కగా ఇలా చేతికి నెయ్యి రాసుకొని మనము చక్కగా పూర్ణాలను ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా అన్నీ పక్కన పెట్టేసేసుకున్న తర్వాత పిండిని కొంచెం గాలి చల్లారనిచ్చిన తర్వాత ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ పూర్ణాలు కొంచెం తేడా వచ్చిన నూనెలో పగిలిపోతాయండి, జాగ్రత్తగా వేసుకోవాలి. చూసారా, ఇట్లా చేసి పెట్టుకొని స్టవ్ మీద నూనె పెట్టుకొని ఇప్పుడు పిండి తీసుకొని పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసి, ఈ మిక్సీ పట్టిన పిండి కూడా అండి ఒక గంట పక్కన పెట్టుకోవాలి. మిక్సీలో వేస్తే ఏదైనా పట్టిన తర్వాత ఒక గంట పక్కన పెట్టుకుంటేనే పూర్ణాలు చక్కగా బాగుంటాయి అన్నమాట, క్రిస్పీగా వస్తాయి చక్కగా. ఇట్లా ముంచేసేసి ముద్దల్లాగా ఇలా వేస్తే అండి పూర్ణము తేడా రాకుండా వస్తుందండి. దీనికి కావాల్సిందల్లా కరెక్ట్ కొలతలతో బెల్లం ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు, పిండి కరెక్ట్గా ఉండాలి. ఇలా నూనెలో వేస్తే ఏమి ఇది అవ్వకుండా చూసారా ఎంతో చక్కగా పూర్ణాలు వచ్చేస్తున్నాయి. ఇలా అన్నీ వేసుకోవటమేనండి. కరెక్ట్గా ఉండాలి. పప్పులో నీళ్ళు లేకుండా చక్కగా ముద్దలాగా ఉడకబెట్టుకొని ఇలా వేసి మిక్సీ పట్టిన తర్వాత మినప్పిండిని కూడా ఒక గంట పక్కన పెడితేనే ఇలా వస్తుందండి. ఎమ్మటే వేసినా బాగోవు. ఇలా చక్కగా అన్నీ వేసి తీసేసుకోండి. చూసారా, ఏమీ తేడా రాకుండా ఇలాగే చేస్తే పూర్ణాలు రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.